హలో ఫ్రెండ్స్, నేనండి అరకు బజార్ బాలుని. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ కొండకి రావడానికి చాలా ఆలస్యం పడింది, చాలా అలసిపోయింది ఫ్రెండ్స్. నిజంగా ఇవి చూపించడానికి అయితే నేను ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, నచ్చ నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటుంది వ్యూ అయితే, అదిరిపోద్ది. మనం ఎటువంటి టెన్షన్లో ఉన్నా సరే వ్యూ చూసి చూడగానే మనకి టెన్షన్ అనేది పోతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది ఈ వ్యూ అయితే. దీన్ని అయితే టంగ్రా అంటారు, ఈ చుట్టుపక్కల అందరూ టంగ్రా అంటారు. ఇది కుంచుమండ విలేజ్ లో ఉంటుంది, పక్కన రోడ్ పాయింట్ అనమాట. ఇది అప్పు ఎక్కాల, హైట్ ఉంటుంది, పెద్ద చాపరా డైలాగ్ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను, డెఫినెట్లీ చూడండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టు ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అయితే చూపిస్తాను, రండి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం అదిరిపోద్ది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ ఇండియా జెండా, జై హింద్ ఇండియా, ఇక్కడ అద్భుతంగా చేశారు చూడండి. చూపిస్తాను మీకు, గాలి వస్తే భలేగా వస్తుంది, జెండా ఎగురుతుంది. చూసారు ఫ్రెండ్స్, ఇవి అయితే ఎలాగుంది, బుర్రఫాడు ఉంది కదా ఫ్రెండ్స్, ఎక్సలెంట్. ఇలాంటి వ్యూలో ఇంకా నేను దీనికోసం వచ్చాను ఫ్రెండ్స్. మంచు ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసాను, ఎన్ని రోజులకి ఈ రోజు వచ్చింది. పైగా కొంచెం ముందుకు వచ్చి ఉంటే బాగున్ను, బట్ ఈ అప్పు ఎక్కి రావడానికి దిగులు తీరిపోయింది ఏకం. కానీ తప్పదు మరి, సాహసం చేయాలి. చూసారు ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే. మనకి సూర్యుడు కూడా వస్తుంది. మనకు కిందన చూస్తే బుర్రఫాడు ఇవి కనబడుతుంది, చూపిస్తాను చూడండి. కనిపించట్లేదు ఇంకా రోడ్డు. చూసారు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చూడాలనుకుంటున్నాను నేనైతే, కానీ ఇంకా చూడాలి, చాలా చూపిస్తాను మీకు. డెఫినెట్లీ మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మేము మాకు సపోర్ట్ చేసినట్లయితే కంపల్సరీగా మేము కొత్త వీడియోలు పెడుతూనే ఉంటాం. డెఫినెట్లీగా మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది చూసారా. మన గాలిలో మంచి చల్లటిగా వాతావరణం భలే కనబడుతుంది. మబ్బు పొగ మంచుతో కప్పుకున్నటువంటి మన అందాల లొకేషన్ అరకులో ఇది. మన అరకులోయలో చాలా బాగుంటుందండి. ఇలాంటి అందాలు చూడ్డానికి మీరు రండి, నచ్చినట్లయితే రండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే రండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. చూడండి, పొగ మంచుతో ఎంతో కప్పుకొని వస్తుంది చూస్తున్నారు ఫ్రెండ్స్, హైలైట్.
చూడండి, మీకు ఇంకొకసారి చూపిస్తాను ఇండియా జెండా. దీనికోసం రావడం ఇక్కడ, ఈ వ్యూ కోసం. చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా కనిపిస్తుంది ఈ మేఘాలు, మంచుతో కప్పుబడి ఉన్న మేఘాలు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, ఎంతో అందంగా బ్యూటిఫుల్. ఇది మన అరకు నుంచి ఒక దాదాపు ఒక ముప్పై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేఎం ఉంటుంది. చాలా బాగుంటుంది. డుమ్మిడిగూడ పక్కన మంచుమండ మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ లొకేషన్ ఒకటి. మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది ఈ లొకేషన్ వ్యూ అయితే. మీరు ఇంకా చాలా ఉంటాయి, బల్డా కేవ్స్ అని ఇంకా ఏదో ఏదో ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Thanks for watching. ఒక అద్భుతమైన లొకేషన్ అనమాట. ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్, తప్పకుండా చూసి ఉంటారు. అది నేనైతే ముందుగానే ఒక వీడియో అయితే చేశాను. ఈ వీడియో ఈయనకైతే చూపిస్తాను. మా వీడియో మీకు అనిపించిన కింద కామెంట్ చేయండి. అలాగే ఒకసారి మనకి మంచు ప్రదేశంలో మంచి కప్పుకున్నటువంటి మంచి చాలా బ్యూటిఫుల్గా అందంగా కనిపిస్తుంది అనమాట. చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇదైతే ఎంతో బ్యూటిఫుల్ మైన లొకేషన్, చాలా చాలా అదిరిపోతున్న అరకులో అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. మనకి ఇదైతే ఎంతో బ్యూటిఫుల్ మైన లొకేషన్, చాలా చాలా అదిరిపోతున్న అరకులో అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకు మబ్బు ఉండడం వల్ల. అందుకే కొద్దిగా మబ్బులు అయితే డిస్పస్ అయిపోయాయి, చూసారు కదా ఫ్రెండ్స్. అయినా చాలా మంచిగా లొకేషన్ అయితే ఇస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. కెమెరా అయితే భలే క్యాప్చర్ చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. అయినా లొకేషన్ మాత్రం అదిరిపోయిందండి నిజంగా. కనుక మనకైతే డ్రోన్ ఉంటే బుర్రపాడు కనబడుతుంది, మనకంత అదృష్టం కూడా లేదండి. చూసారా, క్యాప్చర్ చేస్తుంది నా కెమెరా. అద్భుతమైన లొకేషన్, బ్యూటిఫుల్. మన అరకులో చాలా బాగుంటుందండి. మన ఒకవేళ మీరు వచ్చి విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. చూసారా, మబ్బు మబ్బు పొగ మంచుతో కప్పుకొని వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, చూసారా బుర్రపాడు కనిపిస్తుంది కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ARAKU UNSTABLE CULTURE ఛానల్ని విజిట్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మబ్బులన్నీ అయితే చెదిరిపోయి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి, ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. మీరు కూడా ఈ లొకేషన్లో మీరు వచ్చి విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ వస్తాననుకుంటే మీరు రావచ్చు. అలాగే ఇది అరకు నుంచి మాకు కించుమండ దగ్గరే ఈ లొకేషన్ అయితే. మనకైతే ఈ లొకేషన్ ఇలాగే రోడ్ నుంచి కూడా కనిపిస్తుంది. ఈ జెండా కనబడుతుంది, తెలుసుకొని రావచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఉండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేసినట్లయితే మేము ఇంకా ఇంకా వీడియోలు మంచిగా పెడతాము. కంపల్సరీగా మనకి వీడియో మనకు లైక్, షేర్ చేయండి. అలాగే సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా thank you, thank you very so much. మన ఇండియాకి జై హింద్, దిల్ మే ఇండియా.